తాగింది డాక్టర్ ఏమన్నాడు?
యాసిడ్ తాగింది. డాక్టర్ ఏమో చూస్తాము, గ్యారెంటీ అయితే లేదని చెప్పింది.
డాక్టర్
మేము ఆడే ఉండి ఇటుకు పంపించినాం మా పిల్లలని. అడిగిరాపో అవునే అని. ఏం ప్రాణానికైతే ఏం ప్రమాదం లేదు
మల్లెపూలు ముచ్చుడు మన ఆడ కొని మల్లెపూలు ముచ్చుడు అన్నాను.
అని చెప్పిన.
మల్లెపూలు కూర్చొని మూచేసినాక మీకు నిద్రపోయింది. మల్లెపూలు మూచేసినాక మీకు నిద్రపోయింది. అప్పుడు సీరియస్ ఉంది మీకు.
నిద్రమైంది, సీరియస్గా ఉంది.
అప్పుడు అప్పుడు మల్లెపూలు పడినప్పుడు సీరియస్ ఉంది. దాన్ని మేము చెప్పలేము, మేము చేసే పని చేస్తాము, మీకు గ్యారంటీ ఇవ్వమన్నారు. అవునా కాదా?
అవును
అవునంటే అవునను, లేదంటే లేదను.
అవును, అట్లనే జరిగింది.
మల్లెపూలు కదా
మల్లెపూలే
ఏడుకుంటే మల్లెపూలు కన్నులు కూడా ఏం చేస్తుంది?
కర్నూలులో చూపించినాం పాపకి హాస్పిటల్లో.
ఏడ చూపిస్తుంది? ఇది ఇలా అర్థం కాల. అటు పెట్టిండ్రా, అటు పెట్టినాకేమైంది?
ముక్కు వాసన చూపించి పెట్టమంటే ఇంక అట్లా అట్లే చూపించినాము, బాగా అయిందని. బా తర్వాత నిదానంగా బాగైంది.
యాసిడ్ నమ్మకమా? యాసిడ్ నమ్మకమా? యాసిడ్ నమ్మకం లేదు, కాల్చుకుంటూ పోతుంది. పేర్లంతా కాల్చుకుంటూ పోతుంది. మళ్ళీ పిల్లి పెట్టిన కనబడతాను నేను. అప్పుడు బాగా అయితే పోయినాను.
అన్నా
ఇప్పుడు బాగా అయింది, బాగా వచ్చింది కదా.
బాగైంది, జరిగింది అవ్వ,
జరిగింటే జరిగింది, లేదంటే లేదు.
జరిగింది, నువ్వు చెప్పినట్లే జరిగింది.
నేను ఓడిస్తాను నిమ్మకాయ, ఇంకా గిచ్చి గిచ్చి ఎప్పుడు ఇంకా ఉండే కూడా కానీ పోతుంది. ఒక నిమ్మకాయ ఇస్తే పోయింది.
అవునా?
చికి చికి ఇట్లా కలర్ కనుక్కొని తొమ్మిది రోజులు కొనుక్కో. నేను ఈ రోజు కొనుక్కో కాయ, ఇట్లా ఇట్లా కాయ ఇట్లా గిచ్చి గిచ్చి మూచుడు.
తొమ్మిది.
దీంట్లో ఏమున్నా కూడా మనుషులు కన్నీ పోతుంది. ఇట్లా గిచ్చి గిచ్చి మూచుడు. దీన్ని తినకూడదు, పారేయాలి పక్కకి.
సరే.
కాలు మూడేళ్ళు రెండేళ్ళ కింద కాలు పడిపోయాను స్వామి. ఒక వారం రోజుల్లో మరి పచ్చివాతం వచ్చింది. పచ్చివాతం వచ్చినాక శనివారం రోజు రమ్మన్నావు. శనివారం రోజు వచ్చినాను. శనివారం రోజు వచ్చి అబద్ధ అమ్మ పాదాలు అడుక్కుంటే ఏమన్నది అమ్మ, నీకు బాగా అవుతుంది, కర్పూరము తమలపాకు వేసి తొలిసాక తిక్క అంటే ఏకం తిక్కి భాగం తిక్కినాను స్వామి. మూడు రోజులకి బాగా అయింది స్వామి. మూడో రోజులకే కాలు వచ్చినాం స్వామి. మూడో రోజులకే కాలు వచ్చినాం.
మూడు రోజులకే కాల్చినాయి.
మూడు రోజులకే కాలు వచ్చినాం వచ్చినాం స్వామి. అప్పుడు ఇంటి మాటగా నడుతుండా లేలేను. ఇప్పుడు ఇట్లా కింద కూర్చుంటాను, పైకి లేస్తాను, కింద కూర్చుంటాను, పైకి లేస్తాను.
నమ్మొచ్చా? ఊరు చెప్పాను కదా, అక్కడ తొలి బాగా తొలి చేపలు ఏమో ఏంటో దీంట్లో ఏముంటుంది
అంటించుకున్నాక అంటించుకున్నాక తెలిసింది నాకు, తెలిసింది.
తెలిసిందా? కానీ ఏమన్నా అంటిస్తావా? పౌరుంటే ఇది పోతుంది, లేకపోతుంది అన్నా.
మనసు అనుకుంది ఏమోలే ఏముందప్పుడు ఇట్లా అంటే ఇట్లా అంటించుకుంటే మొత్తం ఇది పోతుంది.
ఏమన్నా కాదు, ఇది బాగా అయితే
ఏ మాయ మాట కాదనకూడదు, దీన్ని తిక్కోవాలని చెప్పి తిక్కున్నాను అంతే.
అట్లా కాదు. ముత్యాలం పావు చెప్పిందా చిక్కుదాము బాగా ముత్యాలం పావులు ఉంటే బాగా అవుతుంది, ముత్యాల పావులు బాగా అయ్యేది కాదన్నా అనుకున్నా.
అంతే
అనుకున్నావు స్వామి.
అనుకున్నాను అనుకున్నాను ఇట్లా ఇట్లా తిక్కుంటే ఇది ఎట్లా బాగా అవుతుంది ఏం కొత్త నాకు ఇదే పెద్ద బాధ అయిపోయింది అని నా ఆలోచన చేసినాను.
ఏమన్నా ఏమన్నా
అయినా ఇంకా ఆయన మొక్కునేది తిక్కునేది అంతే.
బాగైందా?
అది ఎప్పుడు బాగైంది నాకు అర్థం కాలేదు.
బాగైందా?
బాగా బాగా.
మాట తెలుసుకున్నారా?
సరే కూర్చో. ఈ తొలిచాకు ఈ ఆకు ఈ ఉంట కప్పుడు మీద తిక్కు బాగా నడుస్తావు. నువ్వు తిన్నావు ఒక కిలోమీటర్ నీళ్ళు పోసుకొని ఆ కట్టు పట్టుకొని జై రోడ్లేకి జై ఇరాంజనేయ అని ఓ నీళ్ళు బాట పెట్టు పట్టుకో, సన్నపాటు జోలు పెట్టుకో, ఆ పెట్టు బాట పెట్టుకొని రోడ్లేకి రోడ్లు లేకుండా జై హనుమ జై ఇరాంజనేయ అని ఆ బాట పెట్టుకొని నడుచుకుంటూ పో.
అవును సార్. మంచిది సరే సార్.
మళ్ళా మళ్ళీ బూట ఎంకల ఇంటికి రా, ఆ రోజు కూర్చో.
సరే సార్. అవునా సార్.
నువ్వు ఆడికి ఒక ఇరవై ఎకరాలు నడిచినావంటే నువ్వు కట్టుకుని తీసేస్తావు, ఈ కట్టుకుని తీసేస్తావు.
సరే సార్.
జై రంజయ్య జై రంజయ్య జై రంజయ్య జై రంజయ్య జై రంజయ్య అంటే వచ్చిన ఆయన, లేదంటే లేదన్న.
వచ్చినాం వచ్చినాం సార్, వచ్చినాం సార్, మళ్ళీ వచ్చినాం సార్.
ఈ ఈ కాలు పడిపోయినా కాలు పడిపోయినా ఈ కాలు పడిపోయినా
మళ్ళీ వచ్చినాం. రెండేళ్ళు అయ్యి మూడేళ్ళు అయ్యి సార్. రెండు సంవత్సరాలు వెళ్ళి మూడేళ్ళు లాగా పడింది.
అట్లనా? ఆ దోషం ఉండే దానికి ఓ పని చేయమంటే ఏం చెప్పినా
అవును సార్. ఐదు వారాలు ఉపాసంతో పుట్లేకి పాలు పోయి అని చెప్పిండ్రు.
ఆ దోషం అంటే సంతానం అవుతుంది. నేను నువ్వు ఆ పాలు సొవ పాలు పోయి నీ సంతానం కావాలంటే నీకు నామ నాగమ్మ పుడుతుంది అన్నాను.
అవును సార్.
ఏమన్నా నీకు నాగమ్మ పుడుతుంది అన్నాను అబద్ధం.
నా ఆ రోజు అన్నావు సార్.
ఇక పోసినాక ఈ పాప పుట్టింది.
అవును సార్.
ఈసారి కొడుకుని ఇస్తాను ఈసారి
సరే సరే
బాబుని కొబ్బరి కొబ్బరి పక్క వాళ్ళకి తగ్గద్దు. మీ బాబు పిలుచుకో పెడతావా?
పెడతాంలే సార్.
మళ్ళీ ఇచ్చినాక ఆ పేరు ఒప్పుకోను. నువ్వు నా పేరు పెడతాను ఇస్తాను. మళ్ళీ ఇచ్చినాక ఆ పేరు ఒప్పుకోను.
ఇస్తాం.
ఏంటినా ఇప్పుడు ఎంత పేరు పెట్టాలి పేరు నాకు
సరేలే. అవును
పెడతాంలే సార్.
ఏంటినా? అప్పుడు నీకు మాటేదా?
సరేలే. మాట
నీకేమైనా ఆరు ఇస్తాను అని అబద్ధం మాట నీకు మాట ఇచ్చిన మాటకి ఇప్పుడు చెల్లించుకున్నాను నేను.
మూడేళ్ళ కిందట మాట చెల్లించుకున్నాను.
డేట్ కరెక్ట్ లేదు. నెల లేకపోతే డేటు మూడు నాలుగు ముందన్నా మూడు నాలుగు వెనకన్నా ఐదు డేటు. అవునా కాదా?
అవుతుంది సార్. అవును సార్.
అవునంటే అవునన్ను, లేదంటే లేదన్ను.
అవును సార్, అవుతుంది అట్లే.
మరి ఇస్తాను. ఈ బాబు ఎత్తుకొని పోయి నేను ఆడ నాలుగు ఉయ్యాల కాయ కొట్టండి. మీరు కాయ కొట్టి నీ కాయ అత్త కొట్ట అత్తకాయ నువ్వు కొట్టాల. తొమ్మిది సంవత్సరాలు పుట్టవాళ్ళ వేళ చికెన్ గుడ్డు మాత్రం వాడకూడదు. డేట్ ఏముందరగా మీరు ఉరువు సార్ తాగల, ఉరువు సార్ కానీ అలసం సార్ కానీ తాగల. డేట్ ఏముందరగా అప్పుడు మీకు కరెక్ట్ అవుతుంది.
ఓకే.
నువ్వు నాకు తొమ్మిది సంవత్సరాలు పుట్టబాలు పోతావుదా? డేట్ ఏమో మూడు ఐదు రోజులు ఉరువు సార్ తాగల, ఐదు రోజులు అంటే ఉరువు సారు
చేస్తాం.
చేస్తాంలే సార్.
పక్కన సాయించుకొని చెయ్యి. ఇక్కడ వేసుకో, మళ్ళీ కొడుకు తప్పమ్మా ఏమి ఇది ఏం చేస్తామంటే బంకీరాకు ఎల్లిపాయి మేకపాల్లో ఓ యాభై ఒక్క రోజు పోయింది. మళ్ళీ ఈ తలకాయలో వాయి లేకుండా తులసాకు తలపాకు ఉంటి కప్పురము దంచి నూనెలో దినవంటింది. ఎల్లిపాయి బంకీరాకు దంచి పాలు కడితే పోయింది.
సరే.
సరే.
నా మీద మీకు ఎట్లా నమ్మకం? యాభై ఒక్క రోజు చెయ్యి.
సరే సార్.
తలకాయ ఏమంటే ఏమంటావు చెప్పు.
ఐదేళ్ళు ఐదేళ్ళు బానుకుండే సన్న కొండేసి
ఐదేళ్ళకి.
సరే సరే చేస్తాను.
గుడిసె తిప్పేది.
వస్తాయి ఆ డాక్టర్ కాడ
డాక్టర్ మీద మాకే, నువ్వు డాక్టర్ మీద మాకు చెప్పు. ఏ డాక్టర్ దగ్గర విన్నావు?
ఇక్కడ హైదరాబాదు, ఇంకా అక్కడ ఒక కర్నూలు అన్నీ అయిపోయినవి.
కర్నూలు.
ఇక్కడ వచ్చినాం, బాగుంది.
ఎన్ని లక్షలు అయిపోయినాయి?
అన్నీ ఏడు లక్షలు అయిపోయింటుంది స్వామి.
ఎన్ని ఏడు లక్షలు పెట్టినారు.
ఏడు లక్షలు పెట్టింటాం, అన్నీ అయిపోయి.
మళ్ళీ నీకేం చెప్పిన బాగైంది? నేను ఏం చెప్పినా నీకు?
ఏం మేకపాలు కావన్నావు, చెట్టు పోసి బాగా చెప్పినావు స్వామి, మంచిగా అయింది ఇప్పుడు.
బతకరా, ఈ కావాలి మించిపోయినాయి, దాని మాట బతకరన్నాడు. నేను పొల మేకపాలు యాభై కిలోలు పిండు పిండి మంచి బతుకుతాను. ఇప్పుడు బతికినాడు లేదా? బతికినాడంటే బతికినాడను, లేదంటే లేదను.
నిజమే స్వామి, బతికినాడు, బతికొచ్చినావు స్వామి. పాలు ఏమన్నా చెప్తే మాకు.
కర్నూలు, హైదరాబాదు అన్ని మందులు చూపించినారు, తక్కువగానే. ఇక్కడ బాగా అవుతుందని చెప్పినారు, వచ్చినారు.
రైట్, మీరు ఏం చేస్తామంటే ముందు ఒక ఒక మూడు రోజులు ఫస్ట్ తొలి చాకు తమలపాకు దంచి నూనెంటి ఫస్ట్ తొలి చాకు తమలపాకు ఉంటి కప్పు దంచి నూనె కంటి ఆ మూడు రోజులు ఆటుంటే మీరు వంకీరాకు రెండు ఆకులు, నాలుగు ఎల్లిపాయలు, మేకపాలు కానీ ఆవు పాలు కానీ దంచి తాగల.
నమ్మకం. తొలిచాకు. కంట్లీ బంగిర నాలుగేళ్ళు.
ఆకు మూడు రెండు ఆకులు, నాలుగు ఎల్లిపాయలు, ఉప్పే దంచేది, దంచి మీరు తాపేది.
బంగిరాకు, తమలపాకు,
రెండు ఒకటి తిన్న అంటే ఇలా తలకాయకి ఈ తలకాయలు వాయి లేకోకుండా తొలిచాకు తమలపాకు కొన్ని ఏళ్ళు కాబట్టి వాయి కొన్ని ఏళ్ళు వాయిస్తుంది.
తలకాయ.
ఇది కొన్ని ఏళ్ళు అయితే వాయి ఇది ముదిరిపోయింది.
వస్తుంది వస్తుంది.
నేను చెప్పే చేయి బాగా అయితే ఈ పిల్లలతో బాణం కొట్టయితే పదకొండు తప్పట్టు పెట్టి గుడిసుడు బాణం తప్పటి కొడతాను. బాణం కొట్టయితే తప్పటి కొట్టాల బాణం ఎత్తుకొని.
రెండు నెలల్లోన బీపీ ఎక్కువైందని సిజరిన్ చేయించుకుంటా తీసే తీసేస్తామని చెప్పిండ్రి. చాలా సీరియస్ ఉందని. నీ దగ్గరకు వచ్చి పోయినాక సిజరిన్ చేయించుకో, మగ పిల్లాడే పుడతాడు, బాగుంటాడు అంటే నీ దగ్గరకు వచ్చినాకే బాగున్నాడు వాడు. వచ్చి ఒడిబియ్యం పోసి పోయినానవా. మళ్ళీ మొన్న డెంగ్యూ జ్వరం వచ్చిందని ఆదంలో అడ్మిట్ చేయాలని అని చెప్పిండ్రి. నిన్ను నమ్ముకొని మళ్ళీ కర్నూలు పోతే ఏం లేదని చెప్పి నీ దగ్గరకు వచ్చినానవా నువ్వు డబ్బా తీసుకొని.
నేను బీపీ షుగర్ బీపీ అయినప్పుడు డాక్టర్ ఉన్నాడు.
బీపీ ఎక్కువ నీకు చాలా సీరియస్ ఉంది, సిజరిన్ చేసి తీసేయాలని చెప్పిండ్రి. నీ దగ్గరికి మా అక్క నేను ఈడ నుండి చూసుకుంటాను, ఆడిపోయి సిజరిన్ చేపియండి, బాగా పిల్ల తల్లి ఇద్దరు బాగుంటారు, మగ పిల్లాడే పుడతాడని చెప్పిండ్రు అవా.
ఎక్కడ ఎన్నెలకి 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 అప్పుడు మాటేనా ఇస్తాను కొడుకు మాటిచ్చినా.
ఏడేండ్లు కావా మాట ఇచ్చినాను.
ఇప్పుడు నన్ను కాలేజ్.
తిప్పిస్తాను. నువ్వు బాగా ఏం చేస్తావంటే ఈ పోతప్ప బాణం బావా అని అన్నం తినేటప్పుడు ఓ మంచి చేసి పెట్టు. ఇది పోతప్ప బాణం అని ఆ తిన్నాక మీ ఆయన నీకైతే నువ్వు అన్నం ముద్ద చేసి బావ పెట్టాలా. ఏమంటావు? పోతప్ప బాణం అనాలా, బాణం అని పెట్టాలా అయితే ఈ పిల్లని ఎత్తుకొని నా గుడి చుట్టూ ఆ తొమ్మిది చుట్టూ చుట్టూ తిరిగి అంశాలు పెట్టు.
బాణం.
తొమ్మిది చుట్టూ ఇలా
తొమ్మిది చుట్లు వేస్తారు వేస్తారు.
మనం కొట్టిస్తుండే కొట్టిస్తా ఇట్లా కొట్టి ఇస్తా.
మంచిది.
కొడుకులకి ఉద్యోగం ఇప్పించినావు, ఇద్దరికి వచ్చింది.
మాట పొద్దు మాట మూసుకుని లే చెప్తా లేదు మాట
ఇద్దరికి వస్తుంది ఉద్యోగం అని చెప్పిన.
నువ్వు మూసుకోండి. నాకు అవన్నీ మాటనా?
మాట
ఏమని మాట ఇచ్చిన
ఇద్దరికి ఉద్యోగాలు వస్తాయని చెప్తే.
చేస్తాను మాట పొద్దు ఏమని మాట
చెప్పినావు, ఇచ్చినావు, వచ్చినాయి.
మాట తప్పని చేతి పెట్టాను. ఏమి మీని చేసుకుంటే నీకని సొంత అను అనుకో. అయితే నీ కొంగ పట్టుకుంటా, కాకపోతే నా కొంగ ఏమి అబద్ధం ఏ మాట ఇచ్చినామని
వచ్చింటే ఒక నిమ్మకాయతోనే బాగా అయింది.
ఆ నిమ్మకాయ అరవై కొట్టింది.
ఆడ శిశులతో
ఏది
మధ్యలో సిద్ధికి మక్క సిరిసింది తీసుకొచ్చి తిక్కనింటివా కళ్ళు కనపని
బాగా అయింది, పెళ్ళి అయింది, అంతా అయిపోయింది పాప.
పెళ్ళిగాని చేతువా రాయదుర్గం నుంచి ఇచ్చినాను అమ్మ.
మెంట చేత
అందరిని కొడుతుందా, అందరిని కొడుతుందా.
కొట్ల కాడ తిరుగుతుండే బాత్రూంలో పడి అట్లా కొడుతుండవా మన మనుషుల్ని. గ్రహ డాక్టర్లు కనుక్కోలేరు, నువ్వు కనుక్కున్నావు.
బీడీ చేసింది ఆ పాప, బీడీ చేసింది అట్లా పాప.
డాక్టర్లు ఏమి లేదంటారు బాత్రూంలో.
మళ్ళీ ఇట్లా బాగా
ఆ కాయ అంత పని చేస్తుంది
ఆ పాపకి బాత్రూంలోనే.
బాగా. అది బాగా రసం నోట్లో పిండి తలకాయకి దిక్కనేటివి. అది తిక్కితేనే అవు కనపడింది అనింది ఆ పాప. కండ్లు కనపడుతుండే నాకు అనింది. దాని మనుషుల ముందు గుర్తులేని పాప అట్లా చెప్పింది మాకు. ఎంతమంది డాక్టర్లు పోయినామవా.
ఎన్ని దిగిన నమ్మకం దంచి ఒంటి కప్ప దంచి జై రాని అని ఇట్లా ఆ టుండి ఇట్లా తిక్కి నడు నడుగు వండి కట్టింది. బెల్ట్ కానీ నడుము కానీ ఏ అది సౌండ్లో ఉంటు ఉంటు కప్పలమే లేకుండా ఆ ఆ టుండి తిక్కుని తిక్కుని వచ్చి బెల్ట్ బెల్ట్ వేసి ఆ పక్క ఈ పక్క జై రాంజనేయ అని సంకల. ఎవరే?
నెల్లూరు, కోవూరు, కోవూరు, నెల్లూరు పక్కన కోవూరు.
నెల్లూరు. ఎన్ని కిలోమీటర్?
మూడు వందల యాభై.
చాలా దూరం.
అసలు తెలుసుకోలేకపోయామవ్వ.
ఇది ఇది మధ్యలో పోయినాయి.
అవ్వ
పిల్లప్పుడు బా బాగా నడిచి అన్ని రకాలు బాగుంది. ఇది మధ్యలో పోయినాయి.
బాగుంది. మూడేళ్ళు బాగునింది. అక్కడి నుంచి జ్వరం విరోచనాలు అయినాయి. మేము కనుక్కోవాల. సరే తీరా హాస్పిటల్కి తీసుకుపోలే, కాళ్ళు కింద పెట్టలే. అక్కడి నుంచి చాలా దగ్గర చూపించామవ్వ.
అయితేనే నేను చెప్పిన తూకము కాళ్ళు వస్తే పదకొండు ఎత్తులు బియ్యం ఇస్తామని ఆంజనేయ స్వామి
ఉమ్, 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 ఉమ్,
తిక్కుతానే బెల్ట్ వేసి ఆ పక్క ఈ పక్క వేసుకోండి. జై రాంజనేయ అని, జై రాంజనేయ అని అనొచ్చు.
ఉమ్,
జయ ఆంజనేయ.
జై నెట్టికంట ఆంజనేయ గోవింద అని నువ్వు ధైర్యం నిలబడుకోవాలా. నీ పట్టు కట్టినాక ఏంది తిక్కినాక ఏంది తులసాకు తమలపాకు తిక్కినాక నూనె కట్టామా దాన్ని తిక్కాల.
ఉమ్. బెల్ట్ వేయించమంటారా? ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ తిరిగి తిక్కుంటాను ఇట్లా.
ఏం తెలుసా? తమలపాకు, ఉమ్, ఉమ్.
తమలపాకు ఒంటి కప్పురము
గడ్డ కర్పూరం, ఉమ్,
పిల్లగుండు మన పట్టుకు చిక్కుళ్ళు
అట్లా స్మెల్ వచ్చే బట్టి.
ఉమ్.
అన్నీ దంచాల నూనె
అన్నీ దంచి కాయ.
చూడే ఇప్పుడు మంచిని నడిపిస్తే చూసినావా?
కామన్లు అంటే బాగా
కావాలా డాక్టర్ ఎవరండి?
డాక్టర్లు అసలు చెప్పలేరు అవ్వ, ఏం చెప్పలేరు.
డాక్టర్ పోలేదావా కసాపురం పోయింటిమి.
కాళ్ళు చేతులు అంతా వాసి కసాపురం పోయినాక
కసాపురంలోనే నువ్వే ఒక ఐవులు రూపంలో వచ్చి కామలైన అని చెప్పినావు.
కామలైనాయి వెనకనే దండ అయిపోయింది అంటే అంటే ఇంక పోతున్నాం. ఇప్పుడే ఎక్కువ బాధ.
కసాబ్ ఎవరు కానొచ్చా?
ఫస్ట్ మేము అమ్మకం కడుక్కుంటుండే ఒక మేముండి నిన్ను తలుచుకున్నాం అవ్వ, ఎట్లవ్వా మనకి
సెల్లో ఫోటో చూసుకుంటే మాకు ఏదో దారి చూపెట్టవా అని రాత్రల్లా బాధపడినాము.
చూపెట్టావా అని బాధపడినాము.
పొద్దున కల్లా ఒక ఆయన వచ్చి చెప్పుతుంటే మకం మీద పచ్చగా కనపడుతుంది,
పొద్దున్న మేముండి ఎవరు చెప్పురు ఎప్పుడు
ఏది
మకం మీద పచ్చగా కనపడుతుంది.
అసలు కామ్ కనపడలేదు అవ్వ, మాయమైంది.
మున్సామి ఎక్కడ మనం చెప్పి.
ఇంకా నువ్వే వచ్చిండేదట్టే.
ఎక్కడ పోయిందో తెలియదు, చూడలే.